మహబూబ్ నగర్ జిల్లా బుధవారం ఆమె మిడ్జిల్ పిహెచ్సిని కలెక్టర్ విజయేంద్రి బోయిని ఆకస్మికంగా తనిఖీ చేశారు. పిహెచ్సిలో మందులు, ఆసుపత్రి ద్వారా అందిస్తున్నటువంటి సేవలను పరిశీలించారు. అంతేకాకుండా చికిత్స కోసం పిహెచ్సికి వచ్చినటువంటి రోగులతో మాట్లాడారు. ఏ సమస్యతో వచ్చారని, పరీక్షలు నిర్వహించారా, మందులు ఇచ్చారా అని అడిగారు. అనంతరం పిహెచ్సి వైద్యాధికారి డాక్టర్ శివకాంత్ తో మాట్లాడుతూ ఇటీవల కురిసినటువంటి భారీ వర్షానికి పిహెచ్సిలోకి రాకుండా జాగ్రత్తలు పాటించాలని సూచించారు. బుధవారం జిల్లా కలెక్టర్ పిహెచ్సికి వచ్చే సమయానికి నూట పదిహేను మంది అవుట్ పేషెంట్లు రాగా సరాసరిన ప్రతిరోజు నూట పది మంది వస్తున్నారని తెలిపారు. వర్షాలు తగ్గిన తర్వాత ఫీవర్ కేసులు, జీఈ వంటివి పెరిగాయి ఇక అని జిల్లా కలెక్టర్ అడిగారు. అనంతరం జిల్లా కలెక్టర్ మిడ్జిల్ కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. అమ్మ ఆదర్శ పాఠశాల పనులను త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. వర్షాలు వస్తే వర్షపు నీరు స్కూల్ ఆవరణలోకి రాకుండా తగు జాగ్రత్తలను తీసుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పాఠశాల విద్యార్థినులతో కలిసి భోజనం చేశారు. జిల్లా కలెక్టర్ వెంట మిడ్జిల్ తహసీల్దార్ రాజు, పిఎస్సి వైద్యాధికారి డాక్టర్ శివకాంత్, కేజీబీవీ ప్రిన్సిపల్ కవిత తదితరులున్నారు.
బాబుకా? మీకా? మీకేంటి ఏజ్? జ్వరం వస్తుందా?
త్రీ డేస్ అబోవ్ అయితే ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఉంటారు. వాళ్ళకి శాంపుల్స్ ఖచ్చితంగా పంపిస్తాం. నార్మల్ ఫీవర్స్
ఇప్పుడు లాస్ట్ త్రీ ఫోర్ డేస్లో ఏమైనా పెరగడం అలాంటివి ఏమైనా నోటీస్ చేశారా?
ఏం లేదు, ఏం పెరగలేదు, ఏం పెరగలేదండి.
ఫీవర్ కేసులు కానీ లేకపోతే ఇట్లాగా మన జీ కేసు
సేమ్ స్టేబుల్ ఉంది, స్టేబుల్ ఉంది. జీఈ కేసు కూడా స్టేబుల్ ఉందండి, ఇంక్రీజ్.
అంటే ఇప్పుడు కొంచెం ఇది ఇది కూడా ఉండకుండా ఎట్లాగా మీరు ఒక దానిలోకి నిల్వ ఆ గణేష పెట్టిన చోట కొంచెం చెత్త చేస్తుంది, కొంచెం అక్కడ వాటర్ లాగింగ్ ఉంది. ఇప్పుడు ఇక్కడ మొత్తం బయట ఆలుగడ్డ చారా? కర్డ్.
సార్ తీసుకున్న వాళ్ళు వెళ్ళండి సార్, ప్లీజ్ వెళ్ళండి సార్.
నాన్ వెజ్ ఇస్తారా మీకు?
సార్ మీరు అందరు వెళ్ళండి సార్.
ఎన్ని ఎప్పుడు?
రెండు నిమిషాలు వెళ్ళండి సార్.
సండే. మీరు ఒలేపల్లా? మీది? చర్చల్. మీది? ఎక్కడది?
సార్ మీరు అందరు
మిడ్జిల్కి దగ్గర. మీదమ్మా? మిడ్జిలే. మహబూబ్ నగరా? మహబూబ్ నగర్ నుంచి ఇక్కడికి వచ్చావా? ఎందుకు? నీది?
ఏమైనా స్కూల్స్లో ఖోఖో, కబడ్డీలే ఆడుతున్నారు. ఎక్కడ?